Bethesda స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. ఈ శుభదినాన స్త్రీలమైన మనందరికీ సర్వాధికారి ఇచ్చినటువంటి శ్రేష్టమైన వాక్కు చదువుకుందాం ప్రియులారా. సామెతల గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయం పదిహేడు వచనాన్ని చదువుకుందాం. ఆమె నడుకట్టు చేత నడుము బలపరుచుకుని చేతులతో బలముగా పనిచేయును. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సెలవిచ్చిన మాట ప్రకారం ఈ శుభదినాన వాక్యం ఏంటంటే, గుణవతి అయినటువంటి భార్య నడుము కట్టుకొని బలముగా పనిచేయనని వ్రాయబడి ఉన్నది. అది ఏ పనైనా కావచ్చు ప్రియులారా. అది ఇంటి పని కావచ్చు, పొలం పని కావచ్చు, ఆఫీస్ పని కావచ్చు, బిజినెస్ కావచ్చు, లేకుంటే దేవుని మందిరంలో పరిచర్య కావచ్చు. ఏదైనా సరే బలహీనముగా కాకుండా బలముగా పనిచేయనని వ్రాయబడి ఉన్నది. దేవుని స్తోత్రములు కలుగునుగాక. చాలాసార్లు దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని ప్రియబిడ్డలమైన మనం బలహీనులుగా కనబడుతూ ఉంటాం, చేతగాని వారంగా కనబడుతూ ఉంటాం, కృంగిపోయిన వారంగా కనబడుతూ ఉంటాం. అయితే ఇక్కడ వ్రాయబడిన మాట ప్రకారం ఈ స్త్రీ నడుము కట్టుకొని బలముగా పని చేయనని వ్రాయబడినది. తర్వాత పని చేయకుండా ఆమె భోజనం చేయదని కూడా వ్రాయబడి ఉన్నది. వేకువనే లేచి తన ఇంటి వారికి భోజనం సిద్ధపరచునని కూడా వ్రాయబడి. అపోస్తల కార్యం తొమ్మిదవ అధ్యాయం ముప్పై ఆరవ వచనంలో దోర్కా అనేటువంటి స్త్రీ కూడా చాలా భక్తి కలిగిన దైవ విశ్వాసముతో కష్టపడి పని చేయుచు అనేకమైనటువంటి సత్క్రియలు జరిగిస్తూ అనేకులకు సహాయం చేస్తూ దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఆమె జీవితాన్ని కొనసాగించినట్లు వ్రాయబడి ఉన్నది. ప్రియులారా, ఈ శుభదినాన నిజంగా స్త్రీలకు ఇచ్చినటువంటి శక్తి, బలము, ప్రభావము ఏంటి అని అంటే, నిజంగా దేవుడిచ్చినటువంటి ఆ ప్రభావాన్ని, ఆ శక్తిని, ఆ బలాన్ని మనం కలిగి ఉన్నాము కనుకనే ఇహలోకంలో పుట్టింది మొదలుకొని తల్లిదండ్రుల ఇంటను, తర్వాత మ్యారేజ్ అయిన తర్వాత భర్త ఇంట్లోను, తర్వాత పిల్లలు పుట్టిన తర్వాత తల్లిగాను ఎన్నో బాధ్యతలు, ఎన్నో భారాలు, ఎన్నో కష్టాలు, ఎన్నో దుఃఖాలు భరించే పరిస్థితులు వస్తాయి. కానీ వీటన్నిటిని కూడా ఈ స్త్రీ తట్టుకుంటూ ఉన్నది అని అంటే నిజంగా దేవుని యొక్క పవరు స్త్రీలో ఉన్నదని మనం గ్రహించాలి ప్రియులారా. సర్వశక్తివంతుడైనటువంటి దేవాతి దేవుడు సెలవిచ్చిన మాట ప్రకారం స్త్రీలలో దేవుడు ఇచ్చినటువంటి శక్తిని ఒక ఉదాహరణ మీకు జ్ఞాపకం చేస్తాను ప్రియులారా. ఒకానొక తల్లిదండ్రులకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఒక కుమారుడు, ఒక కుమార్తె. ఈ తల్లిదండ్రులు ఇలాంటి ధోరణి కలిగి ఉండకూడదు, కానీ వారు అలాంటి ధోరణి కలిగి ఉన్నారు. కుమారుణ్ణి సపరేటుగా ప్రేమిస్తూ ఉన్నారంట, కుమార్తెను మాత్రం నిత్యము ప్రతి విషయంలో ద్వేషిస్తూ, అణచివేస్తూ అణచివేస్తూ దుఃఖపెడుతూ ఉన్నారంట. ఇద్దరికి ఫీజు కట్టాలి అంటే కుమారునికి ఫీజు కడుతూ ఉన్నారంట, కుమార్తెకు ఫీజు కట్టడానికి మా దగ్గర అమౌంట్ లేదా అంటున్నారు. ఏదైనా సరే కుమార్తె ఖర్చు పెట్టాలంటే వారు ఇబ్బంది పడుతూ ఉన్నారంట. పలుమార్లు ఈ కుమార్తె హృదయంలో నొచ్చుకుంటా ఉందంట. నేనంటే నా తల్లిదండ్రులకు ప్రేమ లేదు, ఇష్టం లేదు, నా కోసం ఏమీ ఖర్చు పెట్టారు, తమ్ముణ్ణి ఎక్కువ ప్రేమిస్తున్నారు, నన్ను ప్రేమించట్లేదని విపరీతంగా కుమార్తె దుఃఖపడుతూ ఉందంట. ఇలాగ జరుగుతూ ఉండగా ఇక ఇంట్లో నేను ఉండలేను, నా వల్ల కాదని ఆ కుమార్తె పదహైదు సంవత్సరాలకి తల్లితో తండ్రితో మహా కష్టాన్ని అనుభవించి వారి పక్షపాతపు ధోరణి భరించలేక కుమార్తె ఇంట్లో నుండి బయటకు వెళ్ళిపోయిందంట. మరి వెళ్ళిపోయి ఒక వ్యక్తిని వివాహం చేసుకుంది. వివాహం చేసుకున్న తర్వాత వివాహం అయింది మొదలుకొని పదహైదు సంవత్సరాలకి వివాహం చేసుకున్నది. వివాహం అయింది మొదలుకొని తల్లిదండ్రుల దగ్గర ఎంత వేదన అనుభవించిందో అక్కడ కూడా వానితో కూడా మహావేదనను అనుభవిస్తూ ఉంది. ఇక దారేమి లేదు, తల్లిదండ్రుల దగ్గరికి తిరిగి నేను వెళ్ళలేను అని అలాగే భరిస్తూ వచ్చిందంట. వాడు ఎన్ని కష్టాలు పెట్టినా నరకం చూపిస్తున్నా కూడా ఇక నాకు దారి లేదని అలాగే భరించిందంట. అయితే ఒక ఐదు సంవత్సరాలు అయిన తర్వాత ఆ కుమార్తెకి ఇంకా తట్టుకునే శక్తి లేకుండా పోయిందంట ప్రియులారా. ఇక నా వల్ల కాదని చెప్పి ఆ కుమార్తె వాని దగ్గర నుండి కూడా సపరేట్గా వచ్చేసి ఒక రోడ్డు మీద కూర్చొని దిక్కులేని దాని వలె రోడ్డు మీద ఒక పిల్లర్ ఉంటే ఆ పిల్లర్ మీద కూర్చొని ఆలోచన చేసుకుంటా ఉందంట. ఏంటి నా పరిస్థితి, ఎక్కడికి వెళ్ళాలి, ఎలాగ బ్రతకాలి, ఎవరు నన్ను చేర్చుకుంటారని దుఃఖంతో ఆ పిల్లర్ మీద కూర్చుంది. అప్పుడు వాళ్ళ ఫ్రెండు ఒక అమ్మాయి నర్సుగా పనిచేస్తుందంట. ఆ కుమార్తె, ఎందుకంత దిక్కులేని దానిలాగా ఫీల్ అవుతూ ఉన్నావు, నా దగ్గర వర్క్ చేద్దువుగనరా అని చెప్పి హాస్పిటల్కి తీసుకుని వెళ్ళి ఆ టైంలో ఆ నర్సు వల్ల ఆ బంధువు హాస్పిటల్లో ఉండి ఆపరేషన్ చేయించారు. ఆ ఆపరేషన్ చేయించినప్పుడు అక్కడ ఉండడానికి ఎవ్వరు లేని టైంలో ఈ కుమార్తె ఆ నర్సుకు బాగా ఉపయోగపడిందంట. నేను తోడుగా ఉంటాను, ఏదైనా నువ్వు డ్యూటీ చేసుకుని ఇంటి దగ్గరికి వెళ్ళి వచ్చేది ఉంటే వెళ్ళి రావచ్చు, నేను ఉంటానులే అని పేషెంట్ దగ్గర ఈ కుమార్తె ఉన్నదంట. ఆ పేషెంట్ను చూసుకుంటూ ఆ పేషెంట్ మంచం కిందే పడుకుంటూ ఉండేది. ఈ నర్సు ఈ కుమార్తెకు భోజనం తీసుకుని రావడం అవి ఇవి చేసి పెడతా ఉండేదంట. కొంతకాలం అక్కడ ఉన్న తర్వాత వారి అవసరత తీరిపోయిన తర్వాత వారు కూడా ఆ కుమార్తెను పట్టించుకోకుండా ఉండిపోయారంట. ఓహో, నేను ఎవరిని నమ్ముకోకూడదు, ఎవరి మీద నేను ఆశపడకూడదు అని తన హృదయంలో చాలా దుఃఖపడి ఇప్పుడు నేను ఎక్కడికి వెళ్ళాలో అర్థం కావట్లేదని చెప్పి అనాథాశ్రయానికి వెళ్ళిపోయిందంట. ఆ అనాథాశ్రయంలో కొంతకాలం ఉన్న తర్వాత అక్కడ కూడా నానా రకములైనటువంటి హింసలు భరించాల్సిన పరిస్థితి వచ్చింది. ఆ టైంలో ఆ కుమార్తె, ఇక నేను ఎవరి దగ్గర ఉండకూడదు, ఎవరి మీద ఆశ పెట్టుకోకూడదు, ఎవరి కోసం నేను బ్రతకూడదు, నా కోసం నేను బ్రతకాలి, దేవుడు నాకు తోడై ఉన్నాడు, తప్పకుండా దేవుడు నన్ను స్థిరపరుస్తాడు, బలపరుస్తాడు, ఆయన బలంతో నింపుతాడని చెప్పి అనాథాశ్రయం నుండి కూడా బయటకు వచ్చి ఒక రూమ్ తీసుకొని, రెంట్కు రూమ్ తీసుకొని ఆ రూమ్లో ఉంటూ కూలి పనులు చేసుకుంటూ, రోడ్డు మీద పనులు చేస్తూ, పొలం పనులు చేస్తూ, ఏది చేతనైతే ఆ పని చేసుకుంటూ ఆ కుమార్తె బ్రతుకుతూ ఉన్నదంట ప్రియ. ఇలాగ తన జీవితాన్ని కొనసాగిస్తూ కొంచెం అమౌంట్తోనే ఉండి లేక బ్రతుకుతూ ఆ రూమ్లో ఆ కుమార్తె ఉంటా ఉన్నది. ఒక దినాన ఒక వ్యక్తి వచ్చి, నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను, జాగ్రత్తగా చూసుకుంటాను, ఏ కష్టం నీకు రానియను అని ఆ కుమార్తెను ఒక వ్యక్తి వచ్చి ప్రేమతో ఆదరించి పెళ్లి చేసుకున్నాడు. ఈ కుమార్తె గతంలోనే ఎన్నో మోసాలు, ఎన్నో బాధలు అనుభవించింది కాబట్టి ఆ పెళ్లికి ఆ కుమార్తె తొందరగా ఒప్పుకోలేదంట ప్రియులారా. అయితే ప్రార్థనాపూర్వకంగా, ప్రభువా, నిజంగా నీవు నాకు తోడై ఉన్నావు, నన్ను తప్పకుండా గెలిపిస్తావు, నన్ను స్థిరపరుస్తావని నమ్ముతూ ఉన్నాను. ఈ శుభదినాన నిజంగా నేను పెళ్లి చేసుకోవటం నీ చిత్తమైతే ఈ కార్యం నెరవేర్చయ్యని ఆ కుమార్తె ప్రార్థన చేసుకుందంట. తర్వాత సర్వాధికారి ఆమె వివాహాన్ని దీవించి, ఆ కుమార్తె వివాహం దీవెనకరంగా ఆశీర్వాదకరంగా జరిగించి వారిద్దరూ చాలా సఖ్యతగా, చాలా ప్రేమగా, చాలా సమాధానంగా ఉండేటట్టుగా దేవుడు గొప్ప కృపను చూపించాడంట ప్రియుల. ఇది జరిగిన తర్వాత ఆ కుమార్తె విస్తారమైనటువంటి దీవెన పొందుకొని ఆశీర్వదింపబడి ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలించి దేవుని యొక్క గొప్ప ఆశీర్వాదాన్ని పొందినట్లుగా అంటే తర్వాత వారు ఒక చక్కటి ఇల్లు కూడా కట్టుకున్నారంట ప్రియులారా. చక్కటి ఇల్లు కట్టుకొని ఇంకా ఎంతమంది తల్లిదండ్రుల చేత పీడింపబడ్డవారు, భర్తల చేత పీడింపబడుతున్నవారు, సమాజం చేత పీడింపబడుతున్నవారు, తర్వాత చాలామంది చిన్న బిడ్డల్ని రేప్ చేసి తర్వాత భర్తలు వదిలేసి వేదన పొందుతున్నటువంటి చాలామంది కన్యకలను లేక స్త్రీలను, విధవరాండ్లను చేర్చుకొని వారికి భోజనం పెట్టడం, వారికి ఇల్లు కట్టించడం, తన చేతనైన శక్తి శక్తి కొలది వారికి సహాయం చేస్తూ ముందుకు వెళ్ళేదంట ప్రియులారా. ఈలాగున వారి జీవితాన్ని దేవుడు ఆశీర్వదించిన తర్వాత ఆ కుమార్తె ఇచ్చినటువంటి సాక్ష్యం ఏంటంటే, రెండు వేల ఐదు వందల రూపాయలు నాకు పనికి వెళితే అమౌంట్ వచ్చేది, కూలి పనులు చేసుకుంటూ. అయితే పదహైదు వందలు రూమ్ రెంట్ పెట్టి వెయ్యి రూపాయల్లోనే నేను జీవనం కొనసాగించేదాన్ని. అయితే దేవుడు నన్ను ఆశీర్వదించి చక్కటి నమ్మకస్తుడైనటువంటి భర్తనిచ్చి నన్ను దీవించిన తర్వాత ఈ రోజున నేను నెలకు ఐదు లక్షల రూపాయలు సంపాదిస్తూ ఉన్నాను. నేను సంపాదించేది నా సుఖం కోసం, నా భర్త కోసం, నా పిల్లల కోసం కాకుండా నా వంటి కష్టం అనుభవిస్తున్నటువంటి వారి కొరకు అనేక రీతులకు వారికి సహాయం చేయాలని నేను కష్టపడుతూ ఉన్నాను. ఎందుకంటే దేవుడు నాలో ఒక పవర్ ఉంచాడని నాకు అర్థమైంది అంటా ఉంది ప్రియులారా కుమార్తె. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ఆ కుమార్తెకే కాదు, నీ జీవితంలో కూడా నీకు కూడా దేవుడు ఒక పవర్ ఇచ్చాడన్న సంగతిని నువ్వు గ్రహిస్తే తప్పకుండా దేవుడు నీ ద్వారా మహిమ కార్యాలు, ఘనకార్యాలు దేవుడు చేయబోతున్నాడు. అలాగున స్త్రీలమైన మనలందరినీ కూడా దేవుడు పవర్ఫుల్గా వాడుకొని ఆయన మహిమ కోసం పాత్రలుగా ఉంచునుగాక. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వసమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధాత్మ దేవ, కృతజ్ఞతాస్తుతులు తండ్రి, ఈ శుభదినాన స్త్రీలమైన మనందరినీ ప్రేమించి మీరు ఇచ్చిన వాక్కును బట్టి కీర్తిస్తున్నాను. స్త్రీలకు మీరు ఇచ్చినటువంటి ప్రభావాన్ని తండ్రి, పవర్ను బట్టి కీర్తిస్తూ ఉన్నానయ్యా. సహనాన్ని, ఓర్పును బట్టి, ప్రార్థనను బట్టి, విశ్వాసాన్ని బట్టి కీర్తిస్తూ ఉన్నాను. ఈ మాటలు మీ బిడ్డల జీవితాలకు దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా ఉంచమని ప్రార్థిస్తూ, బాధల వేదనలు ఉన్న ప్రతి బిడ్డను కూడా మీరు ఆదరించి మేలుతో తృప్తిపరచి మహిమ పొందమని దీవించమని యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.